అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతి, నేను యోగా ఇన్స్ట్రక్టర్ని. మన యోగా స్టూడియో వచ్చేసి పంచాయతీరాజ్ ఆఫీస్, ఐరిస్ స్కూల్ బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. మన యోగా స్టూడియో పేరు వచ్చేసి ఎస్ఆర్ యోగా స్టూడియో. ఆ, యోగా అంటే అందరికీ తెలుసు. యోగా అనేది ఒక ఎక్సర్సైజ్, ఫిట్నెస్, బరువు తగ్గడం కాదు. యోగా చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం ఇప్పుడు అందరికీ కామన్గా వింటున్న ప్రాబ్లం వచ్చి డయాబెటీస్, షుగర్, బీపీ, రక్తహీనత, ఆ, స్త్రీలలో థైరాయిడ్, మలబద్ధకము, ఆ, ఇలాంటి స్పాండిలైటిస్, ఇలాంటి సమస్యలకు యోగా ద్వారా మనం స్వస్తి పలకవచ్చును. మానసిక ఒత్తిడి, ఆ, ప్రశా మానసిక ప్రశాంతత, ఇలా ఇలాంటివన్నీ మనం సాధించాలి అంటే అది కేవలం యోగా ద్వారానే సాధ్యమవుతుంది. అలాగే ముఖ్యంగా మనము పిల్లల్లో, ఆడపిల్లల్లో చూసినట్లయితే మెన్స్ట్రల్ సైకిల్ సరిగ్గా లేకపోవడం వలన పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్, ఇలాంటి ఒబిసిటీ, ఇలాంటి వాటికన్నిటికీ ఉబకాయం, స్థూలకాయం, ఇలాంటి వాటన్ని సమస్యలకు మనం చెక్ పెట్టొచ్చు. మీలో ఎవరికైనా యోగా చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. మన మొబైల్ నంబర్ వచ్చేసి nine four nine one six seven one six one six. ఒక రెండు మూడు రోజులు డెమో క్లాస్కి మీరు అటెండ్ అయ్యి నేను చెప్పే యోగా క్లాస్ మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. రెండు మూడు రోజులు కాకపోయినా వన్ వీక్ అయినా నేను ఉచిత శిక్షణ ఇవ్వగలను. నమస్కారం.